Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు, విద్యార్థుల యొక్క తల్లులకు సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు thalliki vandanam pathAkam పైన తాజా నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించిన అర్హులు అలాగే నిబంధనలు ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే హామీ ఇచ్చిన విధంగా ఈ నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు, అలాగే మార్గదర్శకాలు, దీంతో పాటుగా విద్యా సంవత్సరం ప్రారంభంలోగా thalliki vandanam అమలుపై నిర్ణయం అయితే చేశారు. తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకంపై స్పష్టత కూడా ఇచ్చారు. ఇక ఈ పథకాన్ని విడతల వారీగా జమ చేస్తారా లేక ఒకేసారి చెల్లిస్తారా అనే దానిపై చర్చగా మారింది. దాదాపు ఈ పథకం అమలులో నిబంధనలు ఖరారైనట్లు తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా thalliki vandanam పైన కసరత్తు చేస్తోంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చి విధంగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని తాజాగా ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించిన మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోగానే తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల సమయంలో తల్లికి వందనంపై చంద్రబాబు నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఆ పథకం వస్తుందని మరోసారి స్పష్టం చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఇస్తామని చెబుతూనే ఇక ఇన్స్టాల్మెంటా లేక ఒకేసారి ఇవ్వాలా అన్నదానిపై ఆలోచన చేస్తున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. దీంతో ఒకే విడతలో పదిహేను వేల రూపాయలు చెల్లిస్తారా, రెండు విడతలుగా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున చెల్లిస్తారా అనే ఆలోచన చేస్తున్నారా దానిపై చర్చ అయితే మొదలైంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల సంఖ్య, కావలసిన నిధులపైన ఒక అంచనాకు వచ్చారు. ఇదే నెలలో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు కూడా విడుదల చేయాల్సి ఉండడంతో ఇన్స్టాల్మెంట్స్ అంశమైతే తెరపైకి వచ్చినట్లు కనిపిస్తుంది. కాగా తాజాగా చంద్రబాబు నాయుడు గారు కూటమి నేతలతో టెలికాన్ఫరెన్స్లో thalliki vandanam పాఠశాలల ప్రారంభానికి ముందే అమలు చేస్తామని స్పష్టత ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు ఈ పథకానికి కేటాయింపులు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు తెలుస్తోంది. అయితే ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతుంది. పథకం అమల్లో భాగంగా విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన కొనసాగనుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల ration కార్డు లేని వారిని, మూడు వందల యూనిట్ల కంటే విద్యుత్ వినియోగించే వారిని, సో మనకు కారు కలిగిన వారికి, అర్బన్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు ఉన్న వారికి ఈ పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు విద్యుత్ వినియోగం, కారు ఉండడం వంటి నిబంధనలు గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనే దానిపై మనకు స్పష్టత రావాల్సి ఉంది. సో సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి గతంలో ammavodi పథకంగా ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తల్లికి వందనంగా పేరు మార్చడం జరిగింది. గతంలో ఒకరికి మాత్రమే పదమూడు వేల రూపాయలు జమ చేసేవాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటున్నారో వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే విద్యార్థులు డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉంటారో ఆ విద్యార్థులకు thalliki vandanam వర్తిస్తుందని చెప్పారు. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే ఎన్నికలలో భాగంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉండదు, తీసేస్తున్నాము అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. సో ఈ యొక్క మార్గదర్శకాలలో మెయిన్ పాయింట్స్ ఏం పెట్టారంటే, ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారికి ఈ పథకం వర్తించదు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఈ పథకం వర్తించదు, అలాగే ఎవరైతే ఆర్థికంగా స్టేబుల్గా ఉంటారో వారికి ఈ పథకం వర్తించదు, అలాగే ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ఆర్కిటెక్ట్లు ఇలాగా ఉంటారో వీళ్ళకి కూడా ఈ పథకం వర్తించదు. సో విద్యార్థి యొక్క తండ్రి చేసే ఉద్యోగానికి సంబంధించి కూడా అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే దానిపై మన యొక్క ఏపీ ప్రభుత్వం కసరత్తు చేయడం సాధ్యమవుతుంది. సో మనకు ఇదే నిబంధనలు ఈ యొక్క తల్లికి వందనానికి కూడా అప్లై చేస్తారేమో అని ఒక చిన్న ఆలోచనలో అయితే ఉన్నారు ఏపీ ప్రభుత్వం వారు. కాకపోతే ఆల్రెడీ బయోమెట్రిక్ అనేది విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల దగ్గర, విద్యార్థుల దగ్గర తీసుకోవడం జరిగింది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. సో ఈ పథకాన్ని మే నెలలోనే విడుదల చేస్తారు కనుక మనకు మార్గదర్శకాలు కూడా ఈ మే నెలలోనే విడుదల చేస్తారు. పూర్తి వివరాలు మనకు ఈ యొక్క రెండు మూడు వారాల్లోనే తెలిసిపోతుంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేసి అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో అయితే జమ చేసేస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.